ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా, విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా, ఇప్పుడైనా, ఇంతకు ముందు అయినా, దశాబ్దాల నుండి అయినా అసలు రాష్ట్ర రాజకీయాలకు సుపరిచితమైన నియోజకవర్గం పేరేంటి? పులివెందుల. ఈ నియోజకవర్గం అనేది ఇంకా రాష్ట్ర రాజకీయాలతో ఎంత కనెక్ట్ అయి ఉందో మనం చెప్పలేము. కారణం ఏంటి అంటే వైఎస్ అనే రెండు అక్షరాలు. పులివెందుల రాజకీయం ఎప్పుడూ కూడా ఆసక్తికరమే అని అందరి దృష్టి కూడా పులివెందుల రాజకీయం మీద ఉంటుంది. ప్రధానంగా అక్కడ ఫలితం ఏమవుతుంది అని కాదు, అక్కడ వచ్చే మెజారిటీ ఎంత, ఓట్లు వేరే నియోజకవర్గాలతో పోల్చుకున్నంత ఎక్కువ లేకపోయినా మెజారిటీ ఎంత అంటే ఎవరైనా కనుక బీట్ చేశారని తెలుసుకోవడం కోసం, మెజారిటీ కోసం. సో అక్కడ రాజశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఓటమి అనేది లేనే లేని నాయకులు. రాజశేఖర్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఎక్కువగా ఆయన ప్రత్యర్థిగా అక్కడ పోటీ చేసింది టీడీపీ నుంచి సతీష్ కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఆయన 14, 19 అయినా ఆయన మీద ప్రత్యర్థిగా పోటీ చేసింది కూడా సతీష్ కుమార్ రెడ్డి. దివంగత రాజశేఖర రెడ్డి గారి మీద అయినా, వాళ్ళ కొడుకు ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద అయినా ఎక్కువగా పోటీ చేసిన పేరు సతీష్ కుమార్ రెడ్డి. సో నియోజకవర్గంలో అంతో ఇంతో మంచి పేరు ఉంది, ప్లస్ అందరితో కనెక్టివిటీ కూడా ఉంది సతీష్ కుమార్ రెడ్డికి. సో ఈ సతీష్ కుమార్ రెడ్డిని బీటెక్ రవి టీడీపీలో యాక్టివ్ అయిన తర్వాత సతీష్ కుమార్ రెడ్డి ఏమో ఒక రకంగా చెప్పాలంటే కాసింత ప్రొఫెషనల్ పాలిటిక్స్ చేసే టైపు, బీటెక్ రవి అంటే కాసింత దూకుడుగా డిఫరెంట్. ఈ క్రమంలో తాను చాలా కన్వీనియంట్గా సతీష్ కుమార్ రెడ్డిని పార్టీలో పక్కన పెడుతూ పులివెందుల టీడీపీకి సంబంధించి తనే సెంట్రిక్గా ఉండే విధంగా రాజకీయం చేస్తే బీటెక్ రవి. సో సతీష్ కుమార్ రెడ్డి గారు చిన్నగా తప్పుకున్నారు. అసలు ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా టీడీపీకి రాజీనామా చేసేశారు. అలాగని చెప్పి వేరే పార్టీలో చేరలే, రాజకీయాల్లో యాక్టివ్గా లేక 4 సంవత్సరాలైంది. ఇప్పుడు మళ్ళీ పులివెందుల సెంట్రిక్గా ఉంది. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని మెజారిటీ తగ్గించగలిగితే అబ్బో మనకు అదే 10,000 అన్నట్టు తెలుగుదేశం పార్టీ పావులు కదుపుతూ ఉంది. అక్కడ షర్మిల ఫ్యాక్టరు, వివేకానంద రెడ్డి వాళ్ళ కూతురు సునీత ఫ్యాక్టరు, వైఎస్ ఫ్యామిలీలోనే విభేదాలు ఉన్నాయని, అది కలిసి వస్తుంది అని, జగన్ మెజారిటీని తగ్గించడానికి ఉపయోగపడుతుంది అని చంద్రబాబు రకరకాల ఎత్తులు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. మెజారిటీని తగ్గించడం కోసమే లేండి. ఈ క్రమంలో మళ్ళీ సతీష్ కుమార్ రెడ్డి రాజకీయాల్లో యాక్టివ్ అవ్వాలి అనుకుంటున్నారు, ఏదో ఒక పార్టీలోకి చేరాలి అని. సో టీడీపీ నుంచి బయటకు వచ్చారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చు అని ఆ చర్చ పులివెందులో జరుగుతూ ఉన్నప్పుడు తన సొంత మండలం వేంపల్లె, ఇంకా టీడీపీలో దానికి అంటే టీడీపీలో కాకుండా వ్యక్తిగతంగా కనుక సతీష్ కుమార్ రెడ్డి కాసిన పట్టు ఉంటుంది. సో మళ్ళీ వైసీపీ వైపు వెళ్తారేమో అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సతీష్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి వైసీపీలోకి రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం రండి అని చెప్పి వైసీపీ నాయకులు వెళ్ళి మాట్లాడొచ్చారు. సరే, కార్యకర్తలతో మాట్లాడి నిర్ణయం ప్రకటిస్తా అని చెప్పి ఆయన చెప్పారు. సో మళ్ళీ ఇమీడియట్గా నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ నాయకులు బీటెక్ రవి అని కొందరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు సతీష్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళారు. అయితే ఇలా బీటెక్ రవి వెళ్ళడం మీద అక్కడ ఉన్న టీడీపీ నాయకులు ఆశ్చర్యపోయారు. బీటెక్ రవి వల్లనే సతీష్ కుమార్ రెడ్డి పక్కకు పోయే పరిస్థితి వచ్చింది, ఇన్ని రోజులు అసలు పట్టించుకోలేదు, మరి ఇప్పుడు ఏందో ఎలక్షన్స్ అప్పుడు వెళ్ళేసి సతీష్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు, చంద్రబాబు ఆదేశాల ప్రకారమే వెళ్ళినట్లున్నారు అని. సో బీటెక్ రవి వెళ్ళి మళ్ళీ మన తెలుగుదేశంలోకి రండి అని చెప్పి పిలిచారు. వాళ్ళకు కూడా సేమ్ ఆన్సర్, కార్యకర్తలతో మాట్లాడి అంటే నా సన్నిహితులతో మాట్లాడి చెబుతాను అని. బట్ కడప జిల్లా రాజకీయాల్లో అయితే పులివెందుల సతీష్ రెడ్డి, టీడీపీకి ఎన్నోసార్లు పోటీ చేసిన సతీష్ రెడ్డి, తండ్రి కొడుకు వైఎస్ఆర్ మీద జగన్ మీద పోటీ చేసిన సతీష్ రెడ్డి ఇటు మరి వైసీపీ వైపు వెళ్తారా లేకుంటే టీడీపీ వైపు వెళ్తారా? టీడీపీ వైపు అయితే వెళ్ళి బీటెక్ రవి కోసం పనిచేసే పరిస్థితి ఉంటుందా తెలియదు. బట్ ఒకే రోజు అటు వైసీపీ నాయకులు ఇటు టీడీపీ నాయకులు వెళ్ళి సతీష్ రెడ్డికి అయితే ఆహ్వానం పలికారు.